Chandrababu నమ్మి మోసపోయే వాళ్ళ జాబితా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది, అందుట్లో మనం కాదనలేం. రీసెంట్గా పార్థసారథి ఎవరైతే పెనమలూరు ఎమ్మెల్యే ఉన్నారో ఆయన నీకెందుకు నువ్వు పెనమలూరు టికెట్ ఇస్తాం రా జాయిన్ అవ్వు అంటే ఎగేసుకుంటూ వెళ్ళారు. ఈ రోజున పెనమలూరు టికెట్ లేదు, గన్నవరం కానీ నూజివీడు కానీ వెళ్ళండి అన్నారు. మళ్ళీ తర్వాత అది నూజివీడు అయ్యింది. నూజివీడులో అక్కడ రానివ్వమని చెబుతున్నారు. అదే నూజివీడు ఇస్తామని చెప్పి అదే పార్థసారథికి ఇక్కడ పార్లమెంట్ ఇస్తామంటే తీసుకోలేదు. సో ఆ విషయం పోగా రీసెంట్గా తిరుపతి ఎంపీగా ప్రకటించినట్టు ఆదిమూలంకి మళ్ళీ ఆదిమూలంకే టికెట్ ఇస్తారు అని చెప్పి ఇక్కడ వీళ్ళు రాసుకొచ్చారు. ఇక్కడ చూడండి. సో మళ్ళీ అదే ఆదిమూలంకి తిరుపతి ఎంపీ ఇస్తారని చెప్పి రాసుకొచ్చారు. సో మళ్ళీ ఇంకొక వ్యక్తి బలైపోతున్నాడు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.